విలేజ్ to విలేజ్ రోడ్ ఇది. రోడ్ అవుతుంది, బీటీ రోడ్ అవుతుంది. తిరుపతి హైవే నాగర్కర్నూల్ రోడ్ నుంచి 6.5 కిలోమీటర్లు ఉంది. ఇది మొత్తం రోడే. ఇక్కడ నుంచి ఇదంతా ల్యాండ్ అది. ఇది వేరే ల్యాండ్కి వెళ్తుంది ఈ రోడ్డు. అక్కడి నుంచి రోడ్ ఇండ్లకు ఇదంతా రోడ్, పెద్ద రోడ్డు. ఆ నుంచి 19 ఎకరాలు total red soil, total fencing చేసింది. 19 ఎకరాలు టోటల్.